మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. నేను ఈరోజు మీకు వశీకరణకు గురైన వారు ఏ విధంగా ప్రవర్తిస్తారో చెప్పటానికి వచ్చాను తల్లి. ఈ లక్షణాలు కనుక ఎవరిలో అయినా కనిపిస్తే వారిపై వశీకరణ జరిగినట్లే అని అర్థం. ఈ ప్రపంచంలో అనేక రకాలైన శక్తులు ఉన్నాయి. ఎదుటి వ్యక్తుల చేత ఎవరైతే వశీకరణకు గురవుతారో వారు వారికి ఇష్టం లేని వారైనా సరే వారితోనే ఎక్కువగా ఉండటం, వారితోనే తిరగటం, వారి గురించే ఎక్కువగా ఆలోచించటం, ఇంట్లో వారి మాట అస్సలు వినకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వశీకరణ చేసిన వారు ఏది చెబితే అదే చేయటం, వారి ఆజ్ఞ శిరసా వహిస్తారు తల్లి. వీరు ఇంట్లో మన మనిషిలాగా ఉన్నా వాళ్ళు చేసే పనులు, ప్రవర్తన మనకు తగినట్టుగా ఉండవు. వశీకరణ అంటే ఏమీ లేదు తల్లి, ఎదుటి వ్యక్తులను ఆకర్షించే శక్తిని కలిగి ఉండటం. ఎవరైతే వశీకరణ చేశారో వారు ఏది చేసినా అంటే చెడు చేసినా కూడా వీరికి కోపం రానే రాదు. వారంటేనే ఎక్కువ ఇష్టపడతారు. వారితోనే ఉండాలి అనిపించటం, వారి కోసమే చచ్చిపోయేంత ప్రేమను కలిగి ఉంటారు. ఇంట్లో వాళ్ళు వాళ్ళు మంచి చేయటం లేదు అన్నా సరే పట్టించుకోరు. వీరు పగలు ఎక్కువసేపు పడుకునే ఉంటారు తల్లి, కానీ రాత్రిపూట అస్సలు పడుకోరు. ఎప్పుడూ ఏదో పిచ్చి వాళ్ళలాగా, మైండ్ స్థిమితం లేని వాళ్ళలాగా ఆలోచిస్తూనే ఉంటారు. ఎంత తిన్నా వీరికి నీరసం ఎక్కువగా ఉంటుంది. నేను పట్టిన కుందేళ్లకి మూడే కాళ్ళు అన్నట్లు ఉంటుంది వీరి ప్రవర్తన. అంటే వీరికి మకురుతనం ఎక్కువగా ఉంటుంది. నేను చెప్పేదే వేదం అన్నట్లు ప్రవర్తిస్తారు. వీరికి నచ్చిందే చేసుకుంటారే తప్ప ఇంట్లో వారు శ్రేయస్సు కోరి చెప్పినా అస్సలు వినిపించుకోరు. అంటే ఇంట్లో వారు ఎంత అరిచినా, ప్రశాంతంగా చెప్పినా మీ మాట అనేది వినటం అస్సలు జరగదు. వాళ్ళ తీరు వారిదే, వాళ్ళ ప్రవర్తన వారిదే. చీటికి మాటికి ఇంట్లో వారి మీద కోపం తెచ్చుకోవటం, గొడవల పడటం, ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తారు. ఇంట్లో అదే పనిగా అరవటం, ఇలాంటి వింత ప్రవర్తనను కలిగి ఉంటారు తల్లి. వీరి యొక్క ముఖం కనుక చూసినట్లయితే ప్రేతకళ కనిపిస్తుంది. కానీ వీరి ముఖంలో దైవకళ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కనిపించదు. వీరి యొక్క ముఖ వర్చస్సును అనేది వీరి ముఖంలో కనపడదు. వీరి మనసులో ఎవరైతే వశీకరణ చేశారో వారే ఈ లోకంలో అందరికన్నా మంచివారు, తన శ్రేయస్సును కోరుకునేవారుగా వీరు ఎక్కువగా భావిస్తారు తల్లి. వీరికి లేచిన దగ్గర నుండి వారు ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో, ఎప్పుడు వారిని కలవాలో, వారు తిన్నారో లేదో రకరకాల ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అంటే వీరికి శరీరం ఇక్కడ, వీరి యొక్క మనసు ఎక్కడో అనే ధోరణిలో ఉంటారు. వారంటేనే వీరికి ఎంతో పిచ్చి. వాళ్ళ తన్మయంలోనే వీరు ఉండిపోతారు. వీరికి దైవభక్తి అస్సలు ఉండదు. రోజూ దైవ పూజలు చేసేవాళ్ళు కూడా దైవ పూజ కూడా చెయ్యరు. దేవుడికి నమస్కరించరు. ఎలా పడితే అలా మాట్లాడతారు. ఇంట్లో వాళ్ళు నీవు రోజూ పూజ చేస్తావు కదా అంటే, అయితే ఏంటి ఇప్పుడు చెయ్యను అని సమాధానమిస్తారు. ఇంట్లో వారితో ఎక్కడికి రారు, అస్సలు మాట్లాడరు. ఇంట్లో వాళ్ళని అస్సలు పట్టించుకోరు. వశీకరణకు గురైన వారు వాళ్ళ సొంతంగా ఏది ఆలోచించరు. ఎందుకంటే వాళ్ళ సొంత ఆలోచనను కోల్పోతారు తల్లి. వాళ్ళ కమాండ్తోనే వీరు జీవిస్తారు, వాళ్ళతోనే ఉంటారు, వాళ్ళతోనే తిరగాలనుకుంటారు. వారే అందరికంటే వీరికి ఎక్కువ. ఇంట్లో వాళ్ళు చెప్పే మంచి వీరికి అస్సలు కనపడదు, వినపడదు తల్లి. ఎవరైతే చేశారో వీళ్ళ మీద ప్రయోగం వారే మంచి అని ఎక్కువగా నమ్ముతారు. వశీకరణ చేశారా అనే అనుమానం ఉంటే వీరు స్నానం చేసే నీళ్ళల్లో కల్లుప్పుని వేస్తే వీరికున్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది తల్లి. అలాగే కడుపు శుద్ధి అవ్వటానికి సోనాముఖి కషాయం తాగిస్తే కడుపులోదంతా బయటకు వచ్చేస్తుంది. వీరికి తలకు పట్టించే నూనెలో కొద్దిగా కర్పూరాన్ని వేసి చక్కగా వేడి చేసి వీరి తలకి పట్టించి కుంకుడుకాయల రసంతో తలస్నానం చేయించాలి తల్లి.
అలాగే దైవ నామస్మరణ గుర్తు చేయాలి. గుడికి తీసుకువెళ్ళటం, ఇంట్లో రెండు పూటలా దీపాన్ని వెలిగించి సాంబ్రాణి ధూపం ఖచ్చితంగా వేస్తే వీరికి మనశ్శాంతిగా ఉంటుంది. ఆ పొగ పీల్చటం వలన వీరికి మంచి జరుగుతుంది. నేను చెప్పిన లక్షణాలు కనుక వారిలో ఉంటే వశీకరణ బారిన పడినట్లు అని గుర్తించుకుని నేను చెప్పిన విధంగా చేసి బయటపడండి తల్లి.